మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన ఆయన సన్నిధిలో మనం ఉండటానికి ప్రభువు సహాయము చేశారు. హల్లెలూయా. ప్రార్థనతో నేటి ధ్యానాన్ని మనం కొనసాగిద్దాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి నాయన మీ పాద సన్నిధి చేరటానికి మీరు కృపను చూపించారు. స్తోత్రాలు. గడచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని అందించారు. వందనాలు. ఈ రీతిగా మిమ్మల్ని ఆరాధించటానికి సహాయము చేశారు నాయన. సమీప దూర ప్రాంతాల నుంచి మా ప్రియులైన వారిని నడిపించారు. ఇంకనూ రావాల్సిన వారిని త్వరపెట్టి తోడుకొని రమ్మని బతిమాలుకుంటూ ఉన్నాం. మీ అద్భుత ఆశ్చర్య కార్యాలు మా మధ్యలోన జరిగించండి. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. మీకే మహిమలు ఆరోపిస్తూ ఉన్నాం. అల్పుడైన నన్ను మరుగు చెయ్యండి. మీ ఆత్మచేత నింపి వాడుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో ఆరాధన కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన ఆయన సన్నిధిలో ఉండటానికి ఆయన సహాయము చేశారు. గమనించండి, మన జీవితంలో చాలా స్వల్పమైన అల్పమైన విషయాలు, చాలా చిన్న చిన్న విషయాలు కనబడుతూ ఉంటాయి. వాస్తవానికి మరి మట్టినే మనం తీసుకుంటే ఒకవేళ కాలికి అంటుకుందనుకోండి, బురద కానీ బంకమట్టి కానీ మనం ఏం చేస్తాం? రుద్దేసుకుంటాం లేదా కడిగేసుకుంటాం. కానీ అదే బంకమట్టిని ఒక కుమ్మరి చూశాడు అనుకోండి, ఏం చేస్తాడు? దాన్ని ఒక అద్భుతమైన పాత్రగా దాన్ని మరలుస్తాడు. అదే బంకమట్టిని చిన్నపిల్లోడు చూశాడు అనుకోండి, ఏం చేస్తాడు? ఆడుకుంటాడు, నోట్లో పెట్టుకుంటాడు. అనుగుణంగా తర్వాత చాలా రకాల అనారోగ్యాలకు గురవుతూ ఉంటాడు. ఇది సాధారణంగా మన జీవితాల్లో మనం చూసేది. ఇలాగే ఆనాడు మట్టిని దేవుడు చూశాడు. మట్టి దేవుని చేతిలో పడింది. ఆ రకంగా ఎప్పుడైతే మట్టి దేవుని చేతిలో పడిందో ఆ మట్టి ఎలాగ మారిందంటే మనిషిగా తయారయ్యాడు. హల్లెలూయా. గమనించండి, మనం చూడగలిగితే ఆది కాండములో ఒక మాటను చదువుతూ ఉంటాం. 2వ అధ్యాయము 7వ వచనంలో, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను.
గమనించండి, ఈ నేల మంటి ఎవరి చేతిలో పడింది? దేవుని చేతిలో పడింది. ఇక మనిషి తయారయ్యాడు. అదే కుమ్మరి చేతిలో పడితే ఒక పాత్ర తయారయ్యేదేమో, చిన్నపిల్లోడి చేతిలో పడితే అది చిన్న ఏదో రకంగా ఆడుకోవటానికి ఉపయోగపడేదేమో. కానీ దేవుని చేతిలో పడిందిగా. మట్టి సర్వసాధారణమైంది, కానీ దేవుడు మనిషిని సృష్టించటానికి మట్టిని వాడుకున్నాడు. గమనించండి, అదే మనం ఆది కాండంలో చూస్తూ ఉన్నాం. అందుకనే మట్టి కాబట్టే మనం మరణించిన తర్వాత ఏమైపోతాం? మట్టిలో కలిసిపోతాం కదా. అందుకనే ప్రియ సహోదరి సహోదరులరా, చూడగలిగితే చేతికర్ర ఉంది. ఈ చేతికర్ర కూడా స్వల్పమైందే, పెద్ద బరువు ఉండదు. ముసలి వారికి ఎలా ఉపయోగపడుద్ది? వయసు పైబడిన వారికి ఒక ఊతంగా, సపోర్టుగా ఉపయోగపడుద్ది, నడవటానికో దేనికైనా ఉపయోగపడుద్ది. అలాగే మందను మేపే వారికి ఈ కర్ర ఎలాగ ఉపయోగపడుద్ది? ఆ మందను తోలటానికి, గేదెలో గొర్రెలో వాటిని తోలటానికి ఉపయోగపడుద్ది. కానీ అదే చేతికర్ర, అదే దుడ్డు కర్ర మోషే చేతిలో ఉంది. ఏం జరిగిందో చూశారు కదా. ఆ చేతికర్ర తన చేతిని ఆ ఎర్ర సముద్రం వైపు చాపినప్పుడు ఎర్ర సముద్రము రెండుగా పాయలైపోయింది. ఆరిన నేలన లక్షల మంది ప్రజలు నడిచారు. హల్లెలూయా. చూసారా, మట్టి చాలా స్వల్పమైందే, ఈ చేతికర్ర కూడా చాలా స్వల్పమైందే. వీటిని దేవుడు ఏ రీతిగా వాడుకున్నాడు చూడగలిగితే నిర్గమకాండము 14వ అధ్యాయం 21వ వచనంలో ఒక మాటను చదువుతూ ఉన్నాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 21వ వచనం, మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఏం చేశాడు?
మోషే యెహోవా ఆ రాత్రి అంతయు సముద్రం తొలగించి దాన్ని ఆరిన
ఆరిన నేలను చేశాడు.
నేలగా చేసెను.
గమనించండి, ఆరిన నేలను చేశాడు. ఆరిన నేల అయిపోయిన తర్వాత నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీలు సముద్ర మధ్యను ఆరిన నేల మీద.
సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి.
అసలు ఇది జరుగుద్దా? సముద్రం మధ్యలో నేల మనకి కనబడుద్దా? కానీ అటువంటి నేల మీద ఎవరు నడిచారంట? ఇశ్రాయేలీలు నడిచారు. హల్లెలూయా. గమనించండి, ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడవలే నుండెను.
గోడవలె ఉండెను.
ఆ రీతిగా దేవుడు అద్భుత కార్యాన్ని చేశాడు. అంత మాత్రమే కాదు, గమనించండి, ఒక ఎముక ముక్క కనిపించింది అనుకోండి, కుక్కకి ఎలాగ ఉంటుంది?
పండగ ఇంకా ఆ పూటకి కుక్కకి కదా, ఆహారం దొరికింది అనుకోండి. అదే మనకు కనిపించింది అనుకోండి, మనం ఏం చేస్తాం? చెత్తలో పడేస్తాం, లేకపోతే పక్కన పడేస్తాం. కానీ అదే గాడిద దవడ ఎముక సంసోను చేతికి దొరికింది. సంసోను చేసిన పనేంటి? ఆ పచ్చి గాడిద దవడ ఎముకతోనే 1000 మంది ఫిలిస్తీన్లను హతం చేశాడు. న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనంలో మనం చూడగలిగితే, అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో ఒక కుప్పను రెండు కుప్పలను నేను చంపి ఉన్నాను, గాడిద దవడ ఎముకతో 1000 మంది నరులను చంపి ఉన్నాను అనెను.
1000 మంది నరులను చంపి ఉన్నాను అనెను.
గమనించండి, ఇది చాలా స్వల్పమైందే. మనం కూడా డస్ట్బిన్లో లేకపోతే చెత్త కుప్పలో పడేసేదే. కానీ సంసోను చేతులు ఎలాగ వాడబడింది? మరి శత్రువులైన ఫిలిస్తీన్లు, ఇశ్రాయేలీయులకి శత్రువులు ఎవరంటే ఫిలిస్తీన్లు ఆ సమయానికి, వారిని 1000 మందిని చంపటానికి అది ఉపయోగపడింది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, బోర ఉందనుకోండి, అది చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు, లేకపోతే ఏమైనా చేస్తారు. కానీ అవే బోరలు యెరికో గోడలు కూలిపోవటానికి మరి ఉపయోగపడ్డాయి అంటే ఎవరైనా నమ్మగలరా? కానీ మనం నమ్మి తీరాల్సిందే. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 19వ వచనంలో 20వ వచనంలో మనం చూడగలిగితే, యాజకులు ఏం చేస్తున్నారు? బోరలు ఊదగా ప్రజలు ఏం చేస్తున్నారు? కేకలు వేసిరి. ఆ బోరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. గమనించండి, బోరలు యెహోషువ చేతిలో పడినప్పుడు యెరికో గోడలు కూల్చబడటానికి అవి ఉపయోగపడ్డాయి. గాడిద దవడ ఎముక సంసోను చేతిలో పడినప్పుడు శత్రువులైన ఫిలిస్తీన్లు 1000 మంది చంపబడటానికి అవి ఉపయోగపడ్డాయి. అంత మాత్రమే కాదు, కొండలు ఉంటాయి కదా, కొండలు. అయితే మనం నీళ్లు తెచ్చుకుంటాం, నీళ్లు కాసుకుంటాం. దానికి ఏమైనా ఓడిపోయిందనుకోండి, లేకపోతే అంటే కొండ నెరలిచ్చేసింది, లేకపోతే పగిలిపోవటానికి సిద్ధంగా ఉందంటే మళ్ళీ డస్ట్బిన్లో పడేయటమో చెత్త కుప్పలో పడేయటమో చేస్తాం. కానీ అవే కొండలని ఉపయోగించి మరి మిద్యానీయులని ఇశ్రాయేలీలు తరిమారు. న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనంలో మనం చూడగలిగితే, ఆ 300 మందిని 3 గుంపులుగా చేసి బోరను, ఒట్టి కొండను, ఆ కొండలలో దివిటీలను ప్రతివాని చేతికిచ్చి వారితో ఇట్లనెను, నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి.
చేతికిచ్చి వారితో ఇట్లనెను, నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి.
గమనించండి.
ఇదిగో, నేను వారి దండు కొట్టుకొని పోవుచున్నాను.
20వ వచనం చదువుదాం. అట్లు ఆ మూడు గుంపుల వారు బోరలను ఊదుచు ఆ కొండలను ఏం చేశారు?
ఆ కొండలను పగులగొట్టి
పగలగొట్టి ఎడమ చేతులలో దివిటీలను కుడి చేతులలో ఊదుటకు బోరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి.
ఎడమ చేతిలో దివిటీలను, కుడి చేతిలో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేసిరి.
మరి ఆ కొండలో ఏం చేసినాయి? ఆ కొండల వల్ల ఉపయోగం ఏంటంటే అవి మిద్యానీయులను తరమటానికి, ఓడించటానికి ఉపయోగపడ్డాయి కదా. మన చేతిలోనే చిన్న చిన్న గులకరాళ్ళు ఉన్నాయి అనుకోండి, ఆడుకుంటాం లేదా కోతుల్ని కోళ్ళని కొడతాం. కానీ దావీదు తన చేతిలో గులకరాళ్ళతో ఎవరిని కొట్టాడు? గొలియాతును కొట్టాడు.
గొలియాతును కొట్టాడు.
హల్లెలూయా! గొలియాతును కొట్టాడు. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము, మొదటి గ్రంథము 17వ అధ్యాయము 49వ వచనంలో మనం చూడగలిగితే, తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను.
తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను.
ఆ రాయి వాని నుదుర చొచ్చినందున వాడు నేలను బోర్ల పడెను.
వాడు నేలను బోర్లా పడెను.
గమనించండి, వాస్తవానికి ఆ రాయి చిన్నదే, కానీ ఎలా ఉపయోగపడింది దావీదు చేతిలో? అది గొలియాతును కొట్టడానికి లేదా చంపటానికి అది ఉపయోగపడింది. అలాగే రొట్టెలు, చిన్న చిన్న రొట్టెలు, అవి కూడా యవలతో చేయబడినవి. గోధుమలు అంటే ఆ రోజుల్లో ధనికులు లేదా డబ్బున్న వాళ్ళు తినేవాళ్ళు, పేదలు మాత్రం యవలు బార్లీ తినేవాళ్ళు. అటువంటి యవల రొట్టెలు ఒక చిన్నపిల్లోడు తెచ్చుకుంటే అది అతని పొట్టకు సరిపోద్ది ఆ పూటకి. కానీ ఆ చిన్న రొట్టెలు, 5 చిన్న రొట్టెలు ఎంతమందికి ఆహారం అయినాయి మనం చూసాం కదా, 5,000 మందికి ఆహారం అయినాయి.
వేల మందికి ఆహారం.
లూకా సువార్త 9వ అధ్యాయం, లూకా సువార్త 9వ అధ్యాయము 16వ వచనము.
అంతటా ఆయన ఆ 5 రొట్టెలను 2 చేపలను
5 రొట్టెలను 2 చేపలను ఎత్తుకొని
ఎత్తుకొని ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి విరిచి జనసమూహమునకు వడ్డించుటకై శిష్యులకిచ్చెను.
వడ్డించుటకై శిష్యులకిచ్చెను.
వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు 12 గంపలెత్తిరి.
వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన మొక్కలు 12 గంపలెత్తిరి. గమనించండి, ఆ రీతిగా అందరూ కూడా తృప్తిగా తింటా ఉన్నారు. ఎన్ని అవి మొత్తానికి? 5 రొట్టెలే.
5 రొట్టెలు 2 చేపలు.
అంటే ఇవన్నీ చిన్న చిన్నయే. మోషే చేతిలో కర్ర చిన్నదే, అలాగే స్వల్పమైందే. అలాగే దావీదు చేతిలో ఉన్న గులకరాళ్ళు చిన్నవే, చాలా స్వల్పమైనవే.
అలాగే మరి గిద్యోను బృందం చేతిలో ఉన్న కొండలు చాలా స్వల్పమైనవి. అలాగే సంసోను చేతిలో ఉన్న దవడ ఎముక కూడా స్వల్పమైంది. కానీ దేవుడు వీటన్నిటి ద్వారా గొప్ప అద్భుతాలను చేశాడు. గమనించండి, దేవునికి లోబడాలే కానీ లోబడిన ప్రతి వాటిని కూడా ఆయన వాడుకొని గొప్ప అద్భుతాలు చేశాడు. కానీ విచారకరమైన సంగతి ఏంటంటే, ఈ రోజున లోబడనదేంటో తెలుసా? ఆయన చేతులతో సృష్టించబడిన మనిషి. ఆ మనిషి మాత్రం దేవునికి లోబడకపోవటం, దేవునికి విధేయత చూపించకపోవటం, దేవుని మాట వినకపోవటం అనేది ఎంతో విచారకరమైన సంగతి. గమనించండి, మరి ఆనాడు జీవము లేని మట్టి రొట్టెలు దేవునికి దొరికాయి. అవి ఆయన చేతుల్లోకి వెళ్ళాక అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాయి. మరి ప్రభువు అడుగుతున్నాడు, నువ్వు నా చేతికి దొరుకుతావా అని. దేవుని చేతుల్లో మనం దొరికాము అనుకోండి, ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడు? అనేకులకు ఆశీర్వాదకరంగా మనల్ని మారుస్తాడు. ఎంతకాలం మనం ఆయన చేతికి దొరకకుండా తిరుగుతూ ఉంటాం కదా? ఇహలోకంలో మన ఆశలను బట్టి, మన ఉద్దేశాలను బట్టి మరి పాపిష్టి కార్యాల కొరకే పరిగెడుతూ ఉంటాడు మనిషి. కానీ దేవుని చేతుల్లోనికి వెళ్తే మరి అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు మేలుకరంగా, దీవెనకరంగా ఆయన మార్చడానికి మనల్ని ఆయన చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకనంటే గమనించండి, జీవము లేనివి కర్ర, కుండ, రొట్టె, రాయి, ఎముక, ఇవన్నీ జీవము లేని వాటికి ప్రాణం ఉంటాయా? కర్రకి కుండకి ప్రాణం ఉంటాయా? ఉండవు. కానీ అటువంటి జీవం లేని వాటినే ప్రభువు వాడుకున్నాడు అంటే, వాటిని వాడుకొని ప్రభు అద్భుతాలు చేశాడు అంటే, ఇక జీవము కలిగిన దేవుడు మనల్ని మంటితో చేసి ఏం చేశాడు? ఆయన జీవాత్మను మనలో ఊదితే మనం ఏమయ్యాము? జీవాత్మ అయ్యాము. గమనించండి, అంటే ఇప్పుడు మనము ప్రాణ ఆత్మ దేహాల సమూహం. మనం మనిషిలో ప్రాణం ఉందా? దేహం ఉంది. అలాగే ప్రభువిచ్చిన ఆత్మ కూడా మనలో ఉంది. కాబట్టి మరి జీవము కలిగిన మనల్ని దేవుడు ఇంకెంత గొప్పగా వాడుకుంటాడు కదా. జీవము లేని చిన్న చిన్న వాటినే దేవుడు గొప్పగా వాడుకున్నప్పుడు మనల్ని కూడా గొప్పగా వాడుకుంటాడు. ఎప్పుడు అంటే ఆయన చేతుల్లోకి మనం వెళ్ళినప్పుడు. కాబట్టి మన ద్వారా ఆయన అసాధారణమైన కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన చేతులకు అప్పగించుకుందాం, అనేకులకు దీవెనకరంగా మారదాం. అటువంటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. రాజా, జీవము లేని వాటినే మీ చేతుల్లో మీరు పెట్టుకొని అనేకమైన అద్భుతాలు చేశారయ్యా, ఆశ్చర్యకార్యాలు చేశారయ్యా.
అవును.
ఆ రీతిగా జీవము కలిగిన మనిషి, మీ చేతులతో నిర్మించబడిన మనిషిని మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చటానికి ఇష్టపడుతూ ఉన్నారు.
అవును.
ఆ రీతిగా మీకు లోబడి మీకు విధేయత చూపించి అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడేలాగా మీ చేతులకు అప్పగించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, విన్న మాటలు మా హృదయంలో భద్రపరచమని, నీరుగట్టి ఫలింపచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొందియున్నాము పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.